కేంద్రప్రభుత్వం నలభై నాలుగు కార్మిక చట్టాలు రద్దు చేసిన చట్టాల్లో జర్నలిస్టులకు సంబంధించిన రెండు చట్టాలు, వర్కింగ్ జర్నలిస్టుల చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు, వేతనాలు చెల్లింపు చట్టం పంతొమ్మిది వందల యాభై ఎనిమిది రద్దు మానుకోవాలని APWJF రాష్ట్ర కార్యదర్శి మద్దిరెడ్డి, రాష్ట్ర నాయకులు గోరంట్లప్ప, కేబి శ్రీనివాసులు, జిల్లా కన్వీనర్ నాగేంద్ర, ఫోటోగ్రాఫర్ అసోసియేషన్ రాష్ట్ర నాయకులు హుసేన్, సీనియర్ జర్నలిస్ట్ సత్యనారాయణ గుప్తా, వీడియో జర్నలిస్ట్ రాష్ట్ర నాయకులు హుసేన్ డిమాండ్ చేశారు. సోమవారం APWJF నగర అధ్యక్షుడు శివశంకర్ అధ్యక్షతన సోమవారం నల్ల బ్యాడ్జీలతో జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో APWJF జిల్లా నాయకులు సునీల్ కుమార్, నగర ప్రధాన కార్యదర్శి ఎర్రమల, ఫోటోగ్రాఫర్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు వడ్డే శ్రీనివాసులు, సీనియర్ నాయకులు రాజశేఖర్ నాయుడు, నగర ఉపాధ్యక్షుడు బాబు, నాయకులు చెన్నయ్య, అనిల్, మురళి, చంద్రశేఖర్, లక్ష్మయ్య, జర్నలిస్టులు పాల్గొన్నారు.
చట్టాలను రద్దు చేసినటువంటి రెండు జర్నలిస్టు చట్టాలను, జర్నలిస్టులకు రక్షణ చట్టాన్ని, జర్నలిస్టులకు రక్షణ చట్టాన్ని రద్దు చేసినటువంటి రెండు జర్నలిస్టు చట్టాలను రద్దు చేసినటువంటి రెండు జర్నలిస్టు చట్టాలను వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి. రద్దు చేసినటువంటి రెండు జర్నలిస్టు చట్టాలను రద్దు చేసినటువంటి రెండు జర్నలిస్టు చట్టాలను చట్టాన్ని రద్దు చేసినటువంటి రెండు జర్నలిస్టు చట్టాలను రద్దు చేసినటువంటి రెండు జర్నలిస్టు చట్టాలను రద్దు చేసినటువంటి రెండు జర్నలిస్టు చట్టాలను జర్నలిస్టుల రక్షణ చట్టాన్ని రద్దు చేసినటువంటి రెండు జర్నలిస్టు చట్టాలను రద్దు చేసినటువంటి రెండు జర్నలిస్టు చట్టాలను జర్నలిస్టులకు రక్షణ చట్టాన్ని జర్నలిస్టులకు రక్షణ చట్టాన్ని జర్నలిస్టులకు రక్షణ చట్టాన్ని జర్నలిస్టులకు రక్షణ చట్టాన్ని రద్దు చేసినటువంటి రెండు జర్నలిస్టు చట్టాలను రద్దు చేసినటువంటి రెండు జర్నలిస్టు చట్టాలను రద్దు చేసినటువంటి రెండు జర్నలిస్టు చట్టాలను వర్ధిల్లాలి వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత. రద్దు చేసినటువంటి రెండు జర్నలిస్టు చట్టాలను రద్దు చేసినటువంటి రెండు జర్నలిస్టు చట్టాలను జర్నలిస్టులకు రక్షణ చట్టాన్ని.
కేంద్రంలో అధికారంలో ఉన్న ప్రధానమంత్రి మోడీ గారి నాయకత్వం గల కేంద్ర ప్రభుత్వం గత పదేళ్లుగా ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తుంది. అందులో భాగంగానే జర్నలిస్టులు కూడా జర్నలిస్టులకు సంబంధించిన విధానాలు కూడా వ్యతిరేకంగా అవలంబిస్తుంది. ఇటీవల దేశంలో కార్మికుల సంక్షేమం కోసం, అందులో జర్నలిస్టుల కోసం ఏర్పాటైన నలభై చట్టాలను రద్దు చేసింది. అందులో ముఖ్యంగా రెండు చట్టాలు, అంటే జర్నలిస్టులకు సంబంధించిన చట్టాలు, పని వేతనకు సంబంధించిన చట్టం, అలాగే వేతనాలకు సంబంధించిన చట్టాన్ని కూడా ఈ మోడీ ప్రభుత్వం రద్దు చేసింది. ఈ ఈ చర్యలను నిరసిస్తూ ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. తక్షణమే మోడీ గారు తమ నిర్ణయాలను ఉపసంహరించుకోవాలి, జర్నలిస్ట్ సంక్షేమానికి పాటుపడాలని డిమాండ్ చేస్తాం. మద్దిలేటి, ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర కార్యదర్శి.
దా నాగేంద్ర గుప్తాతో మాట్లాడు, గుప్తాతో మాట్లాడు. ఓయ్, కేంద్ర చ- కేంద్ర ప్రభుత్వం తెచ్చిన చట్టాలు చూడు. బ్రీఫ్.
కేంద్ర ప్రభుత్వం ఆంగ్లేయుల కంటే అధ్వానంగా పాలన సాగిస్తూ ఉంది. ఆంగ్లేయుల కాలంలో మాట్లాడే స్వేచ్ఛ ఉండింది, ఏదో జైలు పాలు చేసేవాళ్ళు. వీళ్ళ ప్రభుత్వంలో మాట్లాడే స్వేచ్ఛ కూడా లేదు. ఉన్న చట్టాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రవేశపెట్టిన చట్టాలన్నీ కూడా తుంగలో తొక్కడం మొదలుపెట్టారు. ఒక మేధావి చేసిన చట్టాలని రద్దు చేసే ముందర ఎందుకు రద్దు చేస్తున్నావో కేంద్రం చెప్పడం లేదు. కేవలం వాళ్ళకు అనుకూలంగా ఉండే చట్టాలకు తయారు చేసుకుంటూ ఈ చట్టాలను నిర్వీర్యం చేస్తూ ఉంది. అందుకే ఈరోజు కార్మికుల చట్టాలతో పాటు పాత్రికేయుల ఉనికిని దెబ్బతీసేలా చట్టాలను తయారు రద్దు చేయడం అనేది అప్రజాస్వామికం. అందుకే ఈరోజు యూనియన్ తరఫున జర్నలిస్ట్ అంతా కూడా ఐకమత్యంతో ప్రభుత్వ విధానాలకు ఎండగడుతూ నిరసన వ్యక్తం చేస్తూ ఉంది.